హాయ్ అండి పవన్ కుమార్ గారు, good morning. Third like, thank you అండి. టిఫిన్ చేశారా పవన్ కుమార్ గారు? హాయ్ అండి నగేష్ గారు, టిఫిన్ చేశారా అన్న గారు? చేశానండి. మీరు టిఫిన్ చేశారా నగేష్ గారు? స్కూల్కి వెళ్ళారా? వెళ్ళారండి, వెళ్ళారు. అందుకే సైలెంట్గా ఉంది. లేదండి, ఈరోజు వెళ్ళలేదు, ఈరోజు వెళ్ళలేదు. శివ గారు హాయ్ అండి. అన్నం తింటున్నా అన్నగారు ఇప్పుడే. ఓకే ఓకే, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
గుడ్ మార్నింగ్ శివ గారు.
ఇంత బరువు పెడితే అది ఎక్కువ ఎక్కుతుంది. ఇంకేం పని
లైక్ చేశారా? Thank you Nagesh గారు. తిన్నావా? తిన్నానండి శివ గారు. మీరు టిఫిన్ చేశారా? నువ్వు ఎందుకు చెయ్యలేదు శివ గారు? స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. What curry? Egg పులుసు అండి, చేయాలి. లైవ్ అయిపోయాక చేయాలి ఎగ్ పులుసు. ఏంటి ఈరోజు లైవ్కి ఏమో అయింది? హాయ్ అండి.